ఎవరండి ఇచ్చింది?
మేము మీకు ఫోన్ చేసింటిమి. ఫోన్ చేస్తే మీరు ప్రార్థనలో ఉన్నారని చెప్పేసి మొన్న శనివారం రోజు అనమాట.
ఓకే.
మీరు ప్రార్థనలో ఉన్నారంటే ఇట్లనే ఒక చిన్న విషయమే మాట్లాడదామని చెప్పి కాల్ చేశాను సార్.
ఓకే.
అయితే మా పాస్టర్ గారు కూడా కాల్లో ఉన్నారు. మీకు మీకు ఒకటి మెసేజ్ ఇద్దామని చెప్పి కాల్ చేశాను సార్. స్టీఫెన్ పాల్ గారు
Hello,
Praise Lord అయ్యగారు.
praise Lord. Praise praise Lord sir.
అయ్యా అయ్యా బాగున్నారా
బాగున్నాం సార్.
సార్? మాది కేఏ పాల్ గారి మినిస్ట్రీ అండి. మేము ఏంటంటే కొంతమందికి మేము సన్మానం చేస్తున్నాము,
ఓకే
దాని మిషన్ మీద ఫోన్ చేశాను అనమాట. నేను ఏపీ మేనేజర్ని,
సార్.
ఏపీ తెలంగాణ నేనే చూసుకుంటాను సార్.
మీ పేరు సార్?
సార్ నా పేరు స్టీఫెన్ పాల్.
స్టీఫెన్ గారు. ఎక్కడుంటారు సార్ మీరు?
సార్ నేను ఉండేది ఇక్కడ బెంగళూరు అండి, బెంగళూరు దేవనల్లో ఉంటాను.
Okay okay
దేవనల్లి అశోక్ నగర్ చర్చ్ నాది.
okay sir.
ఏంటంటే ఇక కొంతమంది పాస్టర్ని సెలెక్ట్ చేసి ఒక డెబ్బై ఐదు మందిని సన్మానించాలని ఆయన మా కేఏ పాల్ గారు సంకల్పించారు.
ఓకే
ఆయనకి దేవునికి వచ్చినటువంటి దర్శనాన్ని బట్టి.
sir.
దానివల్ల ఏంటంటే మేము పని చేస్తున్నామండి. ఎవరైతే కొంచెం మంచి సేవ చేసి చేయగలిగిన వాళ్ళు, వాక్యం బాగా తెలిసిన వాళ్ళు,
Sir
వాళ్ళకు మేము కొంచెం ధన సహాయం, తర్వాత వచ్చేసి సన్మానం, ఈ రెండు ఉంటాయండి. దాని మీద మేము ఫోన్ చేసాం.
ఎందుకు చేయాలనుకుంటున్నారు సార్ అలాగా? అలా అడుగుతున్నాను ఏమనుకోకండి.
ఆయనకి కేఏ పాల్ గారికి వచ్చినటువంటి దర్శనం అండి అది.
ఓకే
ఆయన అమెరికాలో ఉన్నాడు ప్రస్తుతం. ఆయన దర్శనాన్ని బట్టి ఆయన చేయాలనుకున్నారు అంతే. మనం అది
ఓకే ఓకే.
దైవ సంకల్పం, మనం ఏం చెప్తాం.
మరి చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా సార్, పెద్ద పెద్ద సంఘాలు ఉంది.
అదే అదే సార్, ఇప్పుడు అందరినీ చూసుకొని అందరినీ చూసుకొని చేస్తాం మేము. సెలెక్ట్ చేసి ఒక డెబ్బై ఐదు మందిని ఏపీ తెలంగాణ నుంచి తీసుకుంటున్నాం.
ఓకే.
ఇందులో రంజిత్ ఓఫీర్ గారు ఉన్నారు, మన వికేఆర్ గారు, విజయప్రసాద్ రెడ్డి గారు ఓకే అన్నారు, ప్రవీణ్ పగడాల గారు ఓకే అన్నారు, ఇట్లా హనీ జాక్సన్, సాంబశివరావు పాస్టర్, వీళ్ళందరికీ మేము సన్మానం చేయదలుచుకున్నామండి.
ఓకే.
వాళ్ళతో పాటుగా ఇక ఆ స్థాయిలో ఎవరన్నా ఆ స్థాయిని కాకపోతే స్థాయి ఉందిలేండి, మన దైవజనులకు స్థాయి అని కాదు, కొంచెం వాక్యం బాగా తెలుసుండి కొంచెం జ్ఞానం కలిగి ఉన్న వాళ్ళకైతే మనం చేయాలని సంకల్పించాము సార్. అది విషయం.
Okay okay.
అయ్య గారు మీ పేరండి?
నా పేరు ఆనంద్ సార్.
ఆనంద్ గారు. మీరు ఎక్కడ ఉంటారు సార్?
అవును సార్, నేను విజయవాడ విజయవాడలో ఉంటాను సార్.
విజయవాడ. ఓకే ఓకేనండి. మాది అంతకుముందు కూడా మా మావయ్యది విజయవాడ, అది సత్యనారాయణపురంలో ఉండేవాళ్ళు.
సార్ మీలానే పేరు మోసిన పాస్టర్ గారు అండి స్టీఫెన్ పాల్ గారు, ఆనంద్ పాస్టర్ అని చెప్పేసి చాలా పెద్ద మంచి పేరు ఉంది
ఓకే సార్.
సరే సార్. విజయవాడ సార్ మన చర్చి
విజయవాడ సార్,
ఎక్కడ sir area?
Gunadala Gunadala sir.
గుణదల్లోనా? Okay okay. Gunadala church ఉంది కదా సార్? అమ్మ మేరీమాత టెంపుల్.
ఉంది సార్, ఉంది సార్, ఉంది సార్.
ఆహా, టెంపుల్ దగ్గర మీది?
టెంపుల్కి కొంచెం దగ్గర అండి.
Okay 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 okay. మీరు టెంపుల్లో చేస్తున్నారా?
చేయట్లేదండి.
అవునా, కానీ సంతోషం సార్. మరి మేమైతే బెంగళూరులో సన్మానం పెడుతున్నాము
ఓకే సార్.
నెక్స్ట్ మంత్ పదవ తారీఖు అండి.
ఓకే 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 అండి.
సన్మానంతో పాటు ఒక లక్షన్నర ఆర్థిక సహాయం చేస్తున్నాం.
Okay sir, okay sir. ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు, అనే జాన్సన్ గారు వీళ్ళందరూ వస్తున్నారా?
అది గురుగారు. వస్తా అన్నారండి.
Okay okay okay.
వస్తా అన్నారు.
అయితే ప్రసాద్ అన్నతో కలిసి మీరు రావచ్చు,
ఏమండి
విజయప్రసాద్ రెడ్డితో కలిసి రావచ్చు అంటున్నా రావాలనుకుంటే.
మీరు? అవునండి,
ఓకే, అన్నని కాంటాక్ట్ చేస్తే మొత్తం డీటెయిల్స్ అన్ని క్లియర్గా తెలుస్తుంది కదన్న.
విజయప్రసాద్ రెడ్డి తెలుసుద్దండి. ఇప్పుడు మీరు కాల్ చేసినా ఇబ్బంది లేదు.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు మీరు ఏమైనా కనుక్కోండి, నేను లైన్లో ఉంటా.
పర్లే పర్లేదు అన్న, తర్వాత మాట్లాడతాను. అన్నక అన్న దొరకాలి కదా నాకు.
నాకాడ నెంబర్ ఉంది, ఇమ్మంటే ఇస్తాను.
ఉందండి నా దగ్గర ఉంది
ఉందా మీ దగ్గర?
ప్రసాద్ ఉందండి.
ఏ నెంబర్ ఉంది?
నిన్నే
ఏ నెంబర్ ఉంది సార్ది?
పేరు సేవ్ చేసుకున్న నెంబర్ ఐడియా లేదు కానీ పేరు సేవ్ చేసుకుంటాం కదా.
నా దగ్గర ఉన్న నెంబర్ మీ దగ్గర ఉన్న నెంబర్ తేడా అయితే లేదని అందుకు అడుగుతున్నా.
పర్లే పర్లేదండి. సరే సరే, అందరూ ప్రసాద్ రెడ్డి అన్న అందరం కలిసి వస్తాం
అదే అదే చర్చ సార్ ఇప్పుడు.
విజయ్ ప్రసాద్ గారిది.
అండి.
పర్లేదు, ఆయన దగ్గర ఉందంటలేండి.
Okay okay.
దగ్గర ఉందంట సార్. పాస్టర్ గారు,
సార్
ఇప్పుడు మీ చర్చిలో మరి సిలువ ఏమైనా పెట్టారా? సిలువ కానీ మేరీమాత విగ్రహం కానీ?
లేదండి, పెట్టలేదండి. మేము మార్చేం కాదండి, మేము ప్రొటెస్టెంట్స్.
మేరీ
మేము మార్చేం కాదండి, ప్రొటెస్టెంట్స్ మేము.
మీరు ఇక చర్చిలో సిలువ కూడా పెట్టలేదా?
పెట్టలేదండి, జస్ట్ బ్యానర్ ఉంటుంది అంతే, వాక్యం ఉంటుంది, బ్యానర్ ఉంటుంది.
ఆహా, అంతే, ఇక సిలువ కూడా పెట్టరు మీరు.
పెట్టలేదండి.
ఇదే ఇదే కరెక్ట్ అండి. నిజం చెప్పాలంటే మేరీ మాత విగ్రహం కూడా పెట్టకూడదు, సిలువ కూడా పెట్టకూడదు. ఆయన నాకు ఒకసారి చెప్పారు మన వికేఆర్ గారు, సిలువ అనేది సాదృశ్యం మాత్రమే, అది త్యాగానికి గుర్తు మాత్రమే, అది సిలువ పెట్టకూడదు.
ఓకే, అవునండి, విధేయత, త్యాగము, విధేయత, ఒబీడియన్స్.
ఆ ఆ
అంటే నేనేం లేదు, నేను కాదు, అంతా దేవుడి దేవుని చిత్తమే అని చెప్పి నా స్వచిత్తాన్ని పక్కన పెట్టి దేవుని చిత్తానికి లోబట్టమే సిలువ ఎత్తుకోవటం. అదండి సిలువ అంటే ఒబీడియన్స్.
అంటే కానీ సిలువ దేవుడు కదా యాక్చువల్గా.
సిలువ శాపగ్రస్తం సార్. సిలువలో వేలాడువాడు శాపగ్రస్తుడు. మరి యేసుక్రీస్తు సిలువలో వేలాడు కనుక ఆయన మనందరి శాపాన్ని ఆయన భరించాడు కనుక ఆయన శాపగ్రాహి ఆయనని గలతీ పత్రిక మూడో అధ్యాయంలో ఉంటుందండి, ఇరవై ఏడవ వచనంలో, అయితే పదిహేడవ వచనంలో. అయితే ఈ ఎప్పుడైతే యేసుక్రీస్తు సిలువేయబడ్డాడో సిలువ ద్వారా మనకు రక్షణ వచ్చింది కనుక, సిలువ ద్వారా మనకి విడుదల వచ్చింది కనుక, యేసుక్రీస్తు పొందిన చిందించిన రక్తం ద్వారా మనకు పాప క్షమాపణ లభించింది కనుక మనం సిలువని ఇచ్చేస్తారు. కానీ సిలువ అని అంటే తండ్రి చిత్తానికి లోబడి ఆయన సిలువేయబడ్డాడు గనక ఆ దాన్ని విధేయత అని నేను అన్నాను. విధేయత చూపినంతగా సిలువ మరణము పొందెను. ఎందుకంటే ఆయన సిలువ మరణం పొందకపోతే మనకి రక్షణ లేదు. మనం గొర్రెలను, మేకలను, కోడెలను వాటిని వధించే వాళ్ళం పాప క్షమాపణ కొరకు. కానీ మనిషి చేసిన తప్పుకి జంతువుల్ని మనం బలివ్వటం కరెక్ట్ కాదు కదా అని దేవుడు ఆయనే.
మరి యెహోవా గారు కాదు సార్, యెహోవా గారు చాలా మంది బలి చేసుకున్నారు కదా, మరి జంతువులు చాలా జంతువులు యెహోవాకు బలి ఇచ్చినట్టు పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తాం కదా.
అవునండి, అవునండి. అవన్నీ ఏంటంటే యేసుక్రీస్తు మరణానికి సాదృశ్యంగా అది ఇశ్రాయేలీయులకు మాత్రం విధించబడిన కట్టడ, జనాంగం మనుషులందరికీ కాదండి.
ఆ ఆ ఆ
అయితే అది ఒక ఇప్పుడు పెద్ద బాల శిక్ష ఎలాగో ఆ ధర్మశాస్త్రం అనేది కానీ ఆ బలులు అనేవి కానీ పెద్ద బాల శిక్ష లాంటిది అనమాట, వాళ్ళు దిద్దటం లాంటిది.
ఆ
అసలైనటువంటి ప్రతి అసలైన వాస్తవం వచ్చిన తర్వాత ఇంకా ఫోటోతో మనకు పని లేదండి. అవన్నీ ఏంటంటే ఫోటో జస్ట్ ఇప్పుడు పెళ్లికి సంబంధానికి మనం ఫోటో ఎలా పంపిస్తాం, జస్ట్ అలాంటిది అనమాట. అది ఎప్పుడైతే యేసుక్రీస్తు వచ్చేసారో ఇంకా ఫోటో సంబంధం లేదండి.
ఇప్పుడు సార్
అంటే ఇక బలితో బలితో మనకు సంబంధం లేదు.
ఇప్పుడు యేసు గారు మన పాపాల కోసం చనిపోయినట్టు అంటే యెహోవా గారు ఎప్పుడైనా చెప్పారు సార్? అంటే పాత నిబంధనలు నేను చూసా, యెహోవా గారు ఎక్కడ కూడా యేసు ప్రభుని మన పాపాల కోసం శిలువ మరణం చేపిస్తాను, అప్పుడే ప్రపంచ మానవాళి యొక్క పాపాలు పోతాయి, ఏది ఏ రోజు వారి దగ్గర అతను సిలువ ఎక్కిస్తాననేది నేను చదవలా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు యేసు
అంటే యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో సార్, యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో యేసుక్రీస్తు సిలువ మరణాన్ని గురించి తండ్రి అయినటువంటి దేవుడు వివరంగా రాస్తాడండి ఆయన.
ఏం చెప్పారు సార్?
అతడు మన గా అతడు మన దెబ్బ మన వ్యసనములను మన పాపములను మన అతిక్రమములను వహించెను, వాటిని ఆయన భరిస్తాడు. ఆయన నలగొట్టడం తండ్రికి అభిష్టమాయను. అంటే తండ్రికే ఇష్టమైంది. ఎందుకనంటే సర్వలోక మానవాళి పాపాల నిమిత్తం ఒక పరిశుద్ధుడైన క్రీస్తు మరణించడం అనేది.
అంతగా సార్ అతడు అనేది ఉంది కానీ యేసువారు అనే పేరు లేదు కదా. యేసువారి పేరు ఇప్పుడు అతడు మన పాపము ఒకటి నెలకొట్టబడను, అతను మన అతిక్రమం బట్టి శిక్ష విధించబడను.
సార్ ఓకే, మీరు అడిగిన మీరు అడిగిన ప్రశ్న మీరు అడిగిన ప్రశ్న మంచిది సార్. ఎందుకంటే యేసు ఓకే సార్, యేసు అనేది అది ఒక పేరు అని మనం అంటున్నాం.
అతడు అనేది ఎవరు?
ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు, మన పిఎం గారు, మన కలెక్టర్ గారు అని పదం వాడతాం. స్టేజ్ మీద ఉన్న మన ఎమ్మెల్యే గారు, మన పిఎం గారు, ఇలాగా మన ప్రైమ్ మినిస్టర్ గారు, రాష్ట్రపతి గారు అని పదం వాడతాం. యేసు అనే పదానికి అర్థం ఏంటి అని అంటే రక్షణ, రక్షించువాడు అని ఆయన డ్యూటీ, వర్క్ అనమాట అది. యేసు అనేది ఆయన చేసిన పనిని బట్టి ఆయనకు ఆ పేరు అది స్థిరపరచబడింది. ఇప్పుడు పోలీస్ పోలీస్ అని అంటారు. పోలీస్ అని అంటే రక్షక భటుడు. ఏ పోలీసు? పోలీస్ అంతే. అదే పోలీసు వస్తున్నారు, పోలీసు గారు, పోలీసు వాళ్ళు వస్తున్నారు, పోలీసు వస్తున్నారు అని అంటే దాని అర్థం ఏంటి? రక్షక భటులాళ్ళు. అట్లాగే యేసు అనే పదం ఇంగ్లీష్లో జీసస్ అంటారు, సేవియర్. తెలుగులో యేసు అని అంటారు, హిందీలో ఈసు అని అంటారు, మరి ఈసు ఏంటంటే రక్షించేవాడు అని అర్థం. మన పాపం నుండి ఆయన రక్షించేవాడు కనుక రక్షకుడు.
అంటే సార్ నేను ఏమన్నా నేను అడిగానంటే సార్ సార్ ఏమన్నా
మరి క్రీస్తు అని అంటే అర్థం ఏంటంటే రక్షించటానికి ప్రత్యేకించబడిన వాడు. క్రీస్తు అంటే అభిషిక్తుడు.
కరెక్ట్. నేను
అభిషిక్తుడు అంటే ప్రత్యేకించబడిన వాడు.
నా ప్రశ్న
రక్షించటానికి ప్రత్యేకించబడిన వారు యేసు క్రీస్తు. మళ్ళీ
సార్ నా ప్ర నా ప్రశ్న పూర్తిగా వినలేరు మీరు. నేను యేసువారి పేరట యేసువారి పేరట అన్నా, మీరేమో అతడు అనే అతన్ని తీసుకొస్తున్నారు.
ఓకే సార్.
అయితే పాత నిబంధన అన్నారు. పాత నిబంధనలో చాలా మందిని యెహోవా బలి చేసుకుని ఉన్నాడు. మీకు రెండో దిన వృత్తాంతములో అనుకుంటా ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి పది చూసుకుంటే ఆ యెహోవా రాజు ఏం చేస్తాడంటే ఆ బయలుదే బయలుదేవతను పూజించారని చెప్పేసి ఆ తన కుమారులను యెహోవా అగ్నితో దహించెను, తను సిరియా చేతికి అప్పగించెను.
సార్
వారు తన జనులను లక్షా ముప్పై వేల మందిని చంపిరి. ఇదినుగాక పిల్లలనేమి ఆడవారిని అందరిని బానిసగా పట్టుకుని పోయిరి. అహాజు రాజు బయలుదేవతను పూజిస్తారండి. మీరు ఒకసారి చూస్తారా అది?
ఓకే
ఒకసారి ఇరవై ఎనిమిదో అధ్యాయం దినవృత్తాంతములు ఒకటి నుంచి పది చదివితే మీకు అర్థం అవుద్ది.
ఓకే అండి,
ఒకసారి చూస్తారా?
అలాగే సార్. సార్ నేను మళ్ళీ కాల్ చేయనా, నాకు వేరే కాల్ వస్తుంది.
ఒక్క నిమిషం సార్, ఇది ఒక్కసారి చూడండి గురుగారు, ఇది అనుకోవద్దు, మళ్ళీ మనం వేరే వాళ్ళు కూడా చేయాలి అంతే. ఒకసారి చూడండి సార్, ఏం పర్లేదు, మళ్ళీ చేసుకోవచ్చు సార్, ఫోన్ ఉంది.
ఓకే.
ఒకసారి చూడండి, మనం మన చర్చ పక్కదారి పడుతుంది.
అంటే ఇప్పుడు మీ ప్రశ్న ఏంటి సార్?
ప్రశ్న ఏంటి సార్?
ఇప్పుడు యెహోవా గారు ఎప్పుడు కూడా చంపడమే ఉంది కానీ ఎక్కడ కూడా పాప ప్రీతి కానీ పాప క్షమాపణ కానీ పరలోకం అని కానీ ఎక్కడ చెప్పలేదు ఆయన. నువ్వు నువ్వు కానీ తప్పు చేస్తే నీ పెళ్ళాన్ని తీసుకెళ్ళి అన్యులకి అప్పగిస్తా, నీ కుమారుల మాంసం నీతో తినిపిస్తా.
ఓకే. అదే సార్, అదే సార్. అంటే మీరు ఏమంటారు సార్?
ఇది అదే ఇప్పుడు యెహోవా గారు ఎక్కడ కూడా యేసువారి గురించి పాజిటివ్గా చెప్పింది లేదు కదా అంటున్నాను నేను. మీరు తప్పు చేస్తే మీ పిల్లాన్ని తీసుకెళ్ళి అన్యులకి అప్పగిస్తా అంటాడు, అన్యులకి అప్పగించాడు కూడా. ఈవెన్ నీకు ఐగుప్త దేశానికి ఇశ్రాయేల్ని అప్పగించింది కూడా ఆయనే,
అవునండి,
ఇశ్రాయేల్ ప్రజల్ని, అవునా కదా? మరి ఆయనే అప్పగించాడు బానిసలుగా.
అవునండి.
మళ్ళీ ఆయనే కొన్ని సంవత్సరాల తర్వాత మోషే తర్వాత మోషే ద్వారా నడిపించాడు. మీ పితరుల దేవుడైన యెహోవా అని చెప్పు వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటారు అని అప్పగించింది ఆయనే. శత్రువు చేతికి అప్పగించి మళ్ళీ శత్రువుల నుంచి విడిపించాలని కూడా ఆయన సంకల్పించాడు. పోనీ అలాగనే శత్రువుల చేతి నుంచి వీళ్ళని సవ్యంగా తీసుకొచ్చాడంటే అది కాదు.
అవును.
ఓ ఈ ఒక సందర్భంలో ఆ ఐగుప్తు దేశంలో ఆ రాజుని మనసు కఠినపరిచి అక్కడ ఉన్నటువంటి తొలి పిల్లలందరినీ చంపేస్తాడు ఆయన. ఆయన మనసు కఠినపరచ పరచకపోతే నా నా మహిమ ఎలా తెలుసుద్ది ప్రజలకు అనేది కూడా ఆయన చెప్తాడు. ఒకసారి ఒక సందర్భంలో గుర్తు చేస్తాడు. నేనేమంటానంటే మనం మనం సరే అప్పగించారు మీరు, బాగానే ఉంది ప్రజల్ని, వాళ్ళు నానా బాధలు పడ్డారు. మగపిల్లలందరినీ చంపేవాడు ఐగుప్తు రాజు, ఆడపిల్లలు మాత్రం బతకనిచ్చేవాడు, అవునా?
అవునండి.
ఇన్
బాగా వాకింగ్ వెళ్తారు సార్ మీరు, బెంగళూరులో పెద్ద సంఘం మీది,
అవునండి అవునండి నేను
పైగా కేఏ పాల్ పైగా కేఏ పాల్ గారి దగ్గర శిష్యులు మీరు, మేనేజర్ గారు.
అవునండి. అయితే ఇప్పుడు అప్పగించడం ఎందుకు? అప్పగిస్తే నీ జనుల్ని శత్రు చేతికి అప్పగించడం అంటే ఎంత దారుణమైన విషయం ఒకసారి ఆలోచించండి. సరే, ఐగుప్తు దేశంలో ప్రజలందరినీ తొలి పిల్లలను చంపేస్తాడు యెహోవా. చంపేసిన తర్వాత చేసుకొస్తాడు వీళ్ళని.
అవునండి, అవునండి,
ఇప్పుడు రెండో దినవృత్తాంతులు ముప్పై ఆరో అధ్యాయం చూడండి, పదిహేను నుంచి ఇరవై దాకా చూడండి ఒకసారి. కల్దీయుల రాజుకి యవ్వనస్తులను ముసలి వాళ్ళను అప్పగించేస్తాడు.
అవునండి.
అప్పుడు అప్పగించే వాళ్ళందరూ నరికేస్తాడు ఆయన. ఎట్లా మరి?
సరే సార్, మనం కలుద్దాం కదా, కలిసినప్పుడు డీటెయిల్గా మొత్తం మాట్లాడదాం సార్.
కాదు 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 పాస్టర్ గారు పాస్టర్ గారు పాస్టర్ గారు ఒక్క నిమిషం వినండి వినండి సార్, మీరు వెళ్ళకండి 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 ఎందుకంటే వాక్యాన్ని మీరు వినడాడకూడదు.
నాకు కొంచెం అర్జెంటుగా కాల్ వస్తుంది సార్ అందుకే. అవును సార్, అవును సార్,
ఇప్పుడు మీరు మీరు యేసు వారి యొక్క రెండో రాకడ ఉందని మీరు అనుకుంటున్నారా?
అనుకుంటున్నాను సార్.
రెండో రాకడ ఎక్కడ ఉంటుంది మీకు? మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది చూడండి. అక్కడ యేసు ఏం చెప్తున్నాడు చూడండి. రెండో రాకడ వచ్చే వరకు ఇక్కడ ఉన్న వాళ్ళు చచ్చిపోరు అంటున్నాడు ఆయన.
అవును సార్.
ఆయన కొన్ని సూచక్రియలు చెప్తాడు ఆయన. ఆ ఈ మేఘాలు అటలెగుతాయి, ఇట్లా వస్తాయి, అవన్నీ చెప్పిన తర్వాత నిద్రించిన వారు లేతురు, నిద్రించక నిలిచి ఉన్న మీరు మరణం రుచి చూడరు అని చెప్పి అన్నాడు రెండు వేల సంవత్సరాల క్రితం. అది వాళ్ళతో చెప్పిన మాట.
అవును
అది నీకు మత్తయి సువార్త పదహారో అధ్యాయం కానీ పదిహేడు అధ్యాయంలో కానీ ఉంటుంది.
అవును.
ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది దాకా చూస్తే నీకు అర్థం అవుతుంది. ఇప్పుడు వాళ్ళందరూ చచ్చిపోయారు కదా, ఇంకా రెండో అక్కడ ఎక్కడుంది?
ఓకే ఓకే.
ఇప్పుడు ఆయన చెప్పిన మాటే నెరవేరలేదు కదా. ఇక్కడ ఉన్నవారు మరణం రుచి చూడరు, చనిపోయిన నిద్రించిన వారు లేపుతారని చెప్పి యేసు వారు చెప్పాడు కదా. ఇప్పుడు రెండో
అంటే కన్ఫామ్గా చెప్పలేదు కదా సార్.
మీరు ఒకసారి చూస్తారా? ఇరవై ఇరవై ఐదు ఇరవై ఎనిమిది పదహారో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది.
చూడాలని నేను చెప్పిన ఎడల మీకే నీకేంటి అభ్యంతరం అన్నట్టుగా అంటారు ఆయన.
కాదండి, ఆయన ఇక్కడ ఇక్కడ నిద్రించిన వారు లెగుతారు అంటే చచ్చిపోయిన వారు లెగుతారు, బతుకున్న వాళ్ళు నేను వచ్చే వరకు అలాగే బతుకుంటారు రా బాబు, వాళ్ళందరితో పాటు మిమ్మల్ని తీసుకెళ్తానంటాడు ఆయన.
ఓకే ఓకే.
ఆ ఇప్పుడు వాళ్ళందరూ చచ్చిపోయారు ఆల్రెడీ, రెండు వేల సంవత్సరాల క్రితం చచ్చిపోయారు కదా.
అవునండి.
మరి ఎట్లా అది ఉంటుంది? మనుష్య కుమారుడు రెండో రాకడ వచ్చే వరకు ఇక్కడ ఉన్న వాళ్ళు మనను రుచి చూడరు అంటారు. మరి ఎట్లా ఇప్పుడు?
అంటే అక్కడ రెండో రాకడని పదం వాడారు సార్.
ఆ ఉంది, నేను మళ్ళీ వస్తాను, వచ్చే వచ్చేదాకా వీళ్ళు బతుకుంటారు మీరు.
అవును సార్, ఇప్పుడు మరణం జయించి మరలా వచ్చారు కదా ఆయన.
అది అయిపోయిందండి. మూడో రోజు లేచాడు ఆయన.
మూడో రోజు లేచిన తర్వాత ఆయన పరలోకానికి వెళ్ళి వచ్చాడు సార్.
లేచిన తర్వాత చెప్పిన మాట ఇది.
కాదు సార్, ఆయన పరలోకానికి వెళ్ళి వచ్చాడు.
చెప్పేదేనండి. వెళ్ళొచ్చాడా?
వెళ్ళి మరలా వచ్చాడు ఆయన, పరలోకానికి వెళ్ళి వచ్చాడు. మగ్దలేన మరి అంటది కదా, మగ్దలేన మరి ముట్టుకోబోతుంటే నువ్వు ముట్టుకోవద్దు, నేను ఇంకా తండ్రి అంతకు ఎక్కిపోలేదని.
వచ్చాడు కదా, ఇంకా రెండో రాకడ రెండో రాకడ అయిపోయింది కదా. కరెక్టేనండి. ఇప్పుడు ఆ రెండో రాకడ అయిపోయినట్టే కదా. మరి వచ్చాడన్నావు, వచ్చినప్పుడు మళ్ళీ రెండో రాకడ అయిపోయినాను కదా, మరి రెండో రాకడ ఉందని ఎట్లా చెప్తాం మనం?
ఏదంటే అది రహస్య రాకడ.
ఏమండి
మరలా వచ్చినప్పుడు అన్నాడు కానీ రెండో రాకడ అనలేదు సార్ అక్కడ ఆయన. మరలా నేను వచ్చినప్పుడు మరలా నేను వచ్చినప్పుడు మీలో చనిపోరని అంటే మీకేంటి అభ్యంతరం అని అంటాడు ఆయన తన శిష్యునితో.
రెండో రాకడ
ఆయన అది రెండో రాకడని మనం కన్ఫర్మ్ చేయలేం కదా.
రెండో రాకడేనండి. మీరు ఒకసారి చదివితే నీకు అర్థం అవుద్ది. ఎప్పుడైనా మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి ఆ వచనాన్ని.
అలాగే సార్, అలాగే సార్, తప్పకుండా చదువుతాను
మీరు ఒకసారి గుర్తుపెట్టుకుంటే ఆ విషయాన్ని నీకు బాగా అర్థం అవుద్ది. తర్వాత ఆయన చనిపోవడానికి కూడా ధైర్యంగా ముందుకు రాలేదు.
సార్.
ఆయన చెప్తాడు కదా, నా దేవా నా దేవా నా చేయి ఎలా విడిచితివి, వీలైతే ఈ గిన్నె నా నుండి తప్పింపుము అంటాడు.
అవునండి
ఆ ఆయన చనిపోయేటప్పుడు కూడా బిగ్గరగా అరుస్తాడు ఆయన.
అవునండి.
అంటే ఇక విధి లేని పరిస్థితుల్లో చనిపోతాడు ఆయన. ఇక నీ చిత్తం అయితే నీ చిత్తాన్ని నెరవేర్చుకో, వీలైతే అసలు అంటే అంటే మొహమాట పడతాడు. ఎదిరిస్తే ఏమవుద్దో, ఎదిరించకపోతే ఏమైద్దో, ఎదిరిపోతే ప్రాణం పోయింది, అవునా కదా?
ఓకే. అవునండి అవునండి.
మరి ధైర్యంగా చచ్చిపోయినప్పుడు మరి ఏ విధంగా అనేది మనం కూడా ఒకసారి
బయట కరెక్టేనండి.
మరి ఈ విషయం మీద ఒకసారి మనం ఆలోచించాలి. ఏంటంటే ఆయన గనక
అలాగే అలాగే ఆలోచిద్దామండి. బెంగళూరు వస్తాం కదా సార్, భలే వాళ్ళు మీరు పిలిచిన తర్వాత రాకుండా ఎట్లా ఉంటాం సార్ బెంగళూరు.
ఇక్కడ మీరు ఒక రెండు రోజులు మన మన హోటల్ ఉంటుందండి, రెండు రోజులు మనం ఇక్కడ స్టే చేస్తాము.
ఓకే
స్టే చేసిన తర్వాత ఒకసారి మనం అంతా కూడా దాని పాల్ గారు కూడా ఉంటారు, కేఏ పాల్ గారు కూడా ఉంటారు. లాస్ట్ డే వస్తారు ఆయన.
ఓకే,
దీని గురించి అంతా క్షుణ్ణంగా పరిశీలించి మాట్లాడుకుంటారు అనమాట.
అలాగే సార్, భలే వాళ్ళు.
అయితే ఆయన
మీ దగ్గర చాలా నేర్చుకోవాలి సార్ మేము. మీ దగ్గర చాలా నేర్చుకోవాలి సార్, చాలా సమాచారం ఉంది మీ దగ్గర. ఆయన కేఏపాల శిష్యులు కదా సార్ మీరు, మీ దగ్గర లేకపోతే ఎవరి దగ్గర ఉంటుంది సార్?
అవునవునవును. అయితే ఈ మీరు ఆయన ఒకసారి మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయంలో ముప్పై రెండు నుంచి నలభై నాలుగు ఒకసారి మీరు చూసినట్టయితే యేసుకి శిక్ష పడిపోద్ది.
ఓకే.
అప్పుడు వాళ్ళంతా అనుకుంటారు వీడు దేవుని కుమారుని అంటున్నాడు కదా, సిలువేసి చచ్చిపోయిన తర్వాత వీడు దేవుడి కుమారుడు అయితే సిలువ నుంచి దిగుతాడు అట్టగా అని చెప్పి వాళ్ళు చూస్తారు. చూసిన తర్వాత ఆయన ఆయన రాడు, ఇదంతా ఉత్తదేలాలని చెప్పి వెళ్ళిపోతారు. అయితే మీకు నేను ఒకసారి చెప్పాను, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఐదు నుంచి యాభై చూసుకున్నట్టయితే ఆయన శిలువ మీద ఏడుస్తాడు, ఏలి ఏలి లమా సబక్తాని అని, ఆ నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచివయ్యా అని చెప్పి బాగా బిగ్గరగా ఏడ్చాడు అనమాట.
సార్. ఓకే ఓకే.
అప్పుడు చనిపోతాడండి. మీకు కావాలంటే చూసుకోండి. అంటే మనుషుల పాపాల కోసం యేసువారు చెప్పే చనిపోయేటట్టయితే ధైర్యంగా చనిపోవాలి.
ఓకే.
ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ అల్లూరి సీతారామరాజు గారిని తీసుకుందామండి.
ఆయన ఏం చేస్తాడు, బ్రిటిష్ వాళ్ళని ముప్పు తిప్పులు పెడతాడు. ముందే చెప్తాడు, అరే బాబు పలానా పోలీస్ స్టేషన్ పేల్చుకున్నాను, వీలైతే రక్షించుకోండి అని చెప్పి మరీ దోపిడీ చేసి వాళ్ళని చంపుతాడు ఆయన.
ఓకే.
ఒక్కసారి ద్రోహులు ఏం చేస్తారంటే అతన్ని పట్టిస్తారు అందులో ఉన్న వాళ్ళే. అప్పుడు ఏం చేస్తాడంటే మనోడు అల్లూరి సీతారామరాజు తన బట్టలు వస్త్రాన్ని చింపి బయటపడేసి కింద కాలుస్తుంటే మోకాళ్ళ కింద అట్టగా ఆడగాదురా ఎదుపుగా ఎట్రా ఏడు కాల్చుకొని చెప్పి గుండె చూపిస్తాడు.
ఓకే ఓకే
గుండె చూపించి నేను చనిపోతున్నాను రా బాబు, నాలాంటి సీతారామరాజులు కొన్ని కోట్ల మంది ఈ దేశంలో పుట్టి మిమ్మల్ని తరుగుతారని చెప్పి చనిపోతాడు ఆయన. అది కదా ధైర్యం. ఇప్పుడు అలాగే భగత్ సింగ్ తీసుకో, ఊరే ఊరేసుకున్నాడు.
అమ్మా అయ్యా నేను వస్తున్నానని చెప్పాను అయ్యా, నేను ఒక్క నిమిషం మళ్ళీ చేస్తాను.
ఏమంటారు అనగారు అనగారు అనగారు
వాళ్ళు అడ్రస్ కోసం ఎత్తుక్కుంటున్నారు అందుకని. కాదు కాదు, అడ్రస్ కోసం ఎత్తుక్కుంటున్నారు వాళ్ళు, తెలిసిన వాళ్ళ అడ్రస్ కోసం అందుకని.
ఎవరండి?
ఓకే, మళ్ళీ చేస్తాను, నేనే చేస్తాను.
అవునా? ఎక్కడ ఎవరండి? హలో,
జంపు జంపు జంపు.
వీళ్ళకి ఆశ పెడితేనే కాసేపు నుంచుంటారు, లేదా నా బొచ్చు కూడా నుంచురాలు.
వీడేంటి నీ పేరు ఏంటో యాక్టర్ రాజా అంటున్నాడే లేదా? నీ పేరు చెప్పాడా వీడు?
ఏ నా పేరు చెప్పలే,
మళ్ళీ కలపాలనా వద్దా?
ఆగు ఒక నిమిషం ఆగు, ఒక ఐదు నిమిషాలు ఆగి చేద్దాం మళ్ళీ. ఈ నెంబర్ ఒకసారి చెప్పు.
Okay, nine eight four nine. Hello,
చెప్పు, రికార్డ్ అవుద్ది.
nine eight four nine eight zero one seven double three.
కాబట్టి ఈయన ఈయన పేరు ఏం పేరు? ఆనంద.
Anand Daniel.
Anand Daniel చర్చికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే విజయవాడలో దయచేసి తెలుసుకోండి. ఈయనకేమీ తెలియదని ఈయనే చెప్పాడు. వీళ్ళకి వాక్యం ఎవరికీ తెలియదు, అసలు నిజమైన వాక్యం వీళ్ళకి తెలియదు. యేసు మన పాపాల కోసం చచ్చింది లేదు, బొచ్చు లేదు, ఆయన పాపాల కోసం ఆయన చచ్చిపోయాడు అన్న విషయం వాళ్ళ చేతనే నేను చెప్పిస్తాను. ఇక్కడితో ముగిద్దాం. ఇది ఒకసారి ఆలోచించండి, దశం భాగం ఆపండి, మీ జీవితాలు బాగు చేసుకోండి, పాస్టర్లకి దూరంగా ఉండండి, మిమ్మల్ని మీరు రక్షించుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అలాగే ACTOR RAJU Hindu Sena అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. విచ్చలవిడిగా కనీసం పది లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉంటే కానీ మేము చేసే కష్టం పది మందికి వెళ్తుంది. తక్కువ మంది ఉంటే మేము చేసే కష్టం తక్కువ మందికి వెళ్ళుద్ది. మేము పడే కష్టం మీకోసం, మీ పిల్లల కోసం, మీ భవిష్యత్తు కోసం, భారతదేశం యొక్క అభ్యున్నతి కోసం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.